నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణానికి త్వరలోనే శాశ్వత త్రాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్న ఎమ్మెల్యే బొల్లా. సింగర చెరువు సందర్శించి మార్కెట్ ఏర్పాటుకు ఎన్ఎస్పీ స్థలాల పరిశీలన. ఆర్టీసీ ప్రయాణం సురక్షితం, సుఖమయమన్న విజయవాడ జోనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు. ప్రయాణికుల భద్రతతో పాటు డిపో ఆధునీకరణకు చర్యలు చేపడుతున్నట్లు వెల్లడి. కాన్పు కోసం వైద్యశాలకు వెళ్తూ వన్ not eight వాహనంలో ప్రసవించిన మహిళ, తల్లి బిడ్డ క్షేమం. వన్ not eight సిబ్బంది సేవలను అభినందించిన ప్రజలు. వినుకొండ పట్టణానికి శాశ్వత మంచినీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. శుక్రవారం మున్సిపల్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే బొల్లా సింగర చెరువును పరిశీలించారు. నీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించిన ఆయన సిబ్బందికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండకు నీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామన్నారు. మరో మూడు ఫిల్టర్ బెడ్లను ఏర్పాటు చేసి ప్రతిరోజు నీటి సరఫరాకు కృషి చేస్తామన్నారు. అనంతరం సిటీ న్యూస్ లో వచ్చిన కథనాలపై ఆయన పద్నాలుగవ ఆర్థిక సంఘ నిధులతో చేపడుతున్న పనులు నిలిచిపోవడంతో వాటిని పరిశీలించారు. హనుమాన్ నగర్ లో నిలిచిన వాటర్ ట్యాంకును పరిశీలించిన ఆయన కమిషనర్ తో మాట్లాడారు. కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం అనుమతుల కోసం చూస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం ఎన్ఎస్పీ కాలనీ నందు మార్కెట్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేశారు. ఆయన వెంట మున్సిపల్ అధికారులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మనం ఫిల్టర్ బెడ్స్ కొన్ని వెరిఫై చేశాము. ఆ ఫిల్టర్ బెడ్స్ మూడే ఉన్నాయి మనకి. ఈ మూడు ఫిల్టర్ బెడ్స్ ఉండటం ఉండటం వలన మనకి రోజు మార్చి రోజు నీళ్ళు ఇస్తున్నాము. ఇంకో రెండు ఫిల్టర్ బెడ్స్ ఎక్స్ట్రా మీద కట్టుకోగలిగితే గిన ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడానికి వినుకొండ పట్టణానికి ఆస్కారం కుదురుద్ది. శాసనసభ్యులు గారు ఆయన నిధుల నుంచి కానీ మరి ఏ ఇతర నిధుల నుంచి కానీ అవకాశం ఉన్నంతవరకు సాయం చేస్తా అన్నారు ఆ రెండు ఫిల్టర్ బెడ్స్ కూడా. ఇక చెరువు కూడా త్వరలో గవర్నమెంట్ వాళ్ళు చెరువు ఒకే చెరువు మొత్తాన్ని రెండు వందల డెబ్బై ఎకరాలని ఒకే ఎస్ఎస్ ట్యాంక్ చేయడానికి ప్రభుత్వం వారు ఆమోదించున్నారు. అది కూడా సారు ఎమ్మెల్యే గారు కూడా త్వరలో దాన్ని పూర్తి చేయడానికి సిద్ధమయ్యారు. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఇది పదకొండు లక్షల వాటర్ ట్యాంక్. ఇది ఇది త్వరలో దీనికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఇది కూడా పూర్తి చేసిన యెడల ప్రతిరోజు మరి నీళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చాను. ఈరోజు ఆయన దానికి సుముఖంగానే ప్రభుత్వంతో మాట్లాడి దీన్ని పర్మిషన్ తెప్పించి ఎనిమిది నెలల్లోనే వినుకొండ పట్టణానికి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి తెలిపి ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా స్థానిక శాసనసభ్యులైన మన బొల్లా బ్రహ్మనాయుడు గారు అన్ని పరిశీలించి ఉన్నారు. ఆయన ప్రభుత్వంతో మాట్లాడి ఇవన్నీ విషయాలు సక్సెస్ చేయవలసిందిగా మా మున్సిపాలిటీ తరఫున కోరుకున్నాను sir. Thank you, thank you sir. ధన్యవాదాలు తమకు.
మన వినుకొండ పురపాలక సంఘం తరపు నుంచి అన్ని విషయాల్లో అవగాహన ఉన్నటువంటి మన కమిషనర్ గారు స్టోరేజ్ ట్యాంక్ సింగర్ చెరువు చాలా దాని మీద ఒక ప్రణాళికబద్ధంగా మంచి ప్లాన్ చేసి ఇవాళ దాదాపుగా మూడు ట్యాంకులుగా ఉన్నటువంటి ఆ ఆ చెరువుని దాన్ని నింపటం జరిగింది. ఈరోజు మనకి తాగునీరు సమస్య అయితే ఎక్కడ కూడా లేని పరిస్థితి. ఆ విధంగా తయారు చేసిన మన కమిషనర్ గారు మరి ఇప్పుడు మనకు మూడు ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి. ఇంకా రెండు ఫిల్టర్ బెడ్లు కనుక మనం నిర్మాణం చేసుకోగలిగితే రోజు మనం టౌన్కి నీరు సప్లై చేయొచ్చని వారు చెప్పడం జరిగింది. దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ టూ ఫిల్టర్ బెడ్స్ కూడా వేస్తే టోటల్గా ఫైవ్ ఫిల్టర్ బెడ్స్ అవుతాయి. మన పురపాలక సంఘం తరపు నుంచి అన్ని విధాల మన మున్సిపాలిటీలో ప్రతి గడపకి రోజు నీళ్లు అందించే విధంగా ఈరోజు మనం తయారు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి గతంలో వచ్చి మీరు కూడా చూడండి, ఇళ్లలో గతంలో నీళ్లు ఎలా వచ్చినాయి, ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి నీళ్లు వస్తున్నాయి మున్సిపాలిటీ నుంచి, ఆ నీరు ఎలా వస్తుందో ఒక్కసారి చూస్తే మన కమిషనర్ కానీ పురపాలక సంఘం తరపు నుంచి వాళ్ళ సిబ్బంది కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ టోటల్గా టీం వర్క్ చేసి చేస్తున్న పరిశ్రమ సందర్భంగా ఇక్కడ ఒక స్టోరేజ్ ట్యాంకు, ఓవరైట్ ట్యాంకు నిర్మాణం జరుగుతుంది. దాంట్లో దాదాపుగా పదకొండు లక్షల లీటర్స్ కెపాసిటీతో ఈ ట్యాంకు నిర్మాణం జరగడానికి అంతా ప్లాన్ చేయడం జరిగింది. కానీ గవర్నమెంట్ పాలసీలో అది నిలిపివేయటం జరిగింది. దాన్ని మరొకసారి నేను కూడా గవర్నమెంట్తో మాట్లాడి ఆ ట్యాంక్ కూడా మరి పూర్తిగా నిర్మాణం చేసేదానికి అప్రూవల్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నా. ఈ ట్యాంక్ కూడా నిర్మాణం చేసుకోగలిగితే మన వినుకొండ టౌన్కి మన మున్సిపాలిటీ మొత్తం టోటల్గా ఎక్కడ కూడా త్రాగునీరు సమస్య కానీ మనం వాడుకునే దానికి సమస్య కానీ ఎట్టి పరిస్థితుల్లో లేకుండా చేసే విధంగా ఈ ప్రయత్నం జరుగుతుంది.
ఉగాది నాటికి పేదలకు నివాస స్థలాలు అందించాలనే ప్రభుత్వ లక్ష్యాలను పూర్తి చేసేందుకు అధికారులు నిమగ్నమయ్యారు. దీనిలో భాగంగా నూజెండ్ల మండల పరిధిలోని ప్రభుత్వ భూములను గుర్తించేందుకు శుక్రవారం ఆర్డీఓ వెంకటేశ్వరరావు సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందితో కలిసి సమావేశం నిర్వహించిన ఆర్డీఓ ఉగాది నాటికి ప్రభుత్వ లక్ష్యాలను పూర్తి చేసేందుకు ప్రభుత్వ భూములను గుర్తించాలని ఆదేశించారు. అనంతరం గ్రామస్తులు ఆర్డీఓకు మండల తహసీల్దార్ లేరని వెంటనే నియమించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. ఆయన వెంట రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
ఇప్పుడు వాలంటీర్లకు కూడా అది ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని వెరిఫై చేయమని చెప్పేసి ఆ ఫార్మాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు గ్రామ వాలంటీర్కి వెరిఫై చేస్తారు.
గ్రామ వాలంటీర్ చూడొచ్చు.
ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఎంత ఉన్నారో వాళ్ళ పరిధిలో వచ్చేటువంటి యాభై ఇళ్ళు వాటి ఇళ్ళు ఉన్నాయి కదా వాళ్ళకి ఇచ్చిన, అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు ఇస్తారు అనమాట. అది వాళ్ళల్లో ఏమన్నా యాభై కుటుంబాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూస్తారు, వాళ్ళు ఎలిజిబుల్ అయితే రిపోర్ట్ ఇస్తారు.
అంటే ఇప్పుడు మనం ఎంత భూమిని గుర్తు గుర్తించారు సార్? ఉగాది నాటి భూమి ఇవ్వాలన్నారు కదా.
అంటే గవర్నమెంట్ ల్యాండ్ అయితే నిల్లని ఇచ్చారు వీళ్ళు, ఒక ఫైవ్ ఏకర్స్ ఇచ్చారు అంతే. Five acres fifty cents, five acres fifty cents ఇచ్చారు.
అంటే మనకి ఎంత కావాల్సి వచ్చింది సార్ మన నియోజకవర్గం పరిధిలో?
అంటే డిమాండ్ ఇంకా మనకి ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు ఎంతమందికి హౌస్ సైట్స్ లేవు అనేది. అది వస్తే ఆ ఫిగర్ వస్తే కానీ తెలియదు మనకి. దానికోసమే ఇప్పుడు వాలంటీర్లు కూడా ఎంక్వైరీకి వెళ్తున్నారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఒక రెండు మూడు రోజులు వాళ్ళు వెళ్తారు. వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మనకి ఎంత నీడ్ ఉందనేది తెలుస్తుంది. అయితే ముందుగా ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఎంత ఉంది అనేది ఐడెంటిఫై చేస్తున్నాం ప్రజెంట్ ప్రస్తుతం. ఆ తర్వాత డిమాండ్ బట్టి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందని మనం చెప్తాం. అది దాని
ఈరోజు మీటింగ్ ఒకటి
మీటింగ్ అదే ఈ దీని మీదనే, ఈ గవర్నమెంట్ సైట్స్ దాని మీదనే వెరిఫై చేసాం అనమాట. అసలు ఎంత ఈ విలేజ్లో దొరకవచ్చు అనేది వీళ్ళు ఆల్రెడీ చేశారు, కసరత్తు చేశారు. కానీ ఒక ఫైవ్ ఏకర్స్ ఫిఫ్టీ సెంట్స్ మాత్రం ఇవ్వడం జరిగింది అనమాట. అది కూడా ఉప్పలపాడు విలేజ్లో ఇచ్చారు. అది మిగతా విలేజ్లో కూడా వెరిఫై చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు వెరిఫై చేసి చెప్తా అన్నారు. కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, గయాలని ఇట్లా ఏడబ్ల్యూ ల్యాండ్స్ ఇట్లా ఉన్నాయి. అవి ఒకసారి ఫీల్డ్ మీదకి వెళ్ళి చూసుకొని మరి గతంలో ఏమైనా అటు పట్టాలు ఏమైనా ఇచ్చారో వెరిఫై చేసుకొని అది చెప్పమని చెప్పాము. దాని మీద వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఇచ్చిన దాని ప్రకారంగా మేము గవర్నమెంట్కి ఇస్తాం, కలెక్టర్ గారికి.
ఓకే, మన మండలంలో మూడు ఇనాం ల్యాండ్స్ ఉన్నాయి సార్. అది చాలా కాలంగా పరిష్కారం కాదు.
అది చూడాలి మరి ఎక్కడ ఏ విలేజ్ అప్పాపురం
అప్పాపురం, తిమ్మాపురం, కొండపోలు, ఈ మూడు
వియ్యపురం, కొండ్రపోలు, తిమ్మాపురం, మూడు విలేజ్లు
సర్వీస్ కాలేదా అయినామా సర్వీస్ చూసి వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే వాళ్ళు రికమెండ్ చేస్తారు. ఒక్కొక్క దానికి అప్లికేషన్ ఫార్మెట్ కూడా డిజైన్ చేశారు. దాంట్లో వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం దాంట్లో రాసి ఇస్తారు. అది మండలం ఎండిఓ గారికి తహసీల్దార్ కోఆర్డినేట్ చేసుకొని చేస్తారు.
టైం అయితే ఏం లేదు కదండి.
మనకు థర్టీ లోపు ఇవ్వమని చెప్పాము. వెరిఫై చేసి పోస్ట్ వేకెంట్ అని చెప్పాను, పోస్ట్ ఏమని కూడా అడిగాము.
సార్. మన
సో మంత్ ఎండింగ్కి వస్తారని చెప్పేసి కన్సర్న్ ఏవో గారు చెప్పారు అక్కడ కలెక్టరేట్లో. అయితే మన ప్రకాశం జిల్లా నుంచి వస్తున్నారంట కొంతమంది, ఒక ఐదారు వస్తున్నారు. వాళ్ళు చూసి మంచి వాళ్ళు ఏమని చెప్పేసి వస్తారు.
అదే మండలం ఏమో పెద్దది సార్.
అవునవును.
శావల్యాపురం మండల కేంద్రంలో శుక్రవారం కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండల కేంద్రంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అలాగే వినుకొండ పట్టణంలోని గీతాంజలి, గాయత్రి, బొల్లాపల్లి మండలం వెల్లటూరులోని విద్యానికేతన్ పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా చేపట్టారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆర్టీసీ ప్రయాణం సురక్షితం మరియు సుఖమయమని విజయవాడ జోనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు అన్నారు. వినుకొండ డిపోను శుక్రవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికుల భద్రత కోసం ప్రత్యేక చర్యలను ఆర్టీసీ చేపడుతుందన్నారు. బస్సుల సమయపాలన, కండిషన్, ప్రయాణికులతో సిబ్బంది మర్యాదపూర్వకంగా వ్యవహరించే అంశాల పట్ల చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ప్రయాణికులు ఇచ్చిన సలహాలు, సూచనలు, ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని డిపో మేనేజర్కు ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. వినుకొండ డిపోలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అదేవిధంగా వినుకొండ నుండి చెన్నైకు బస్సు సర్వీసులకు ప్రయాణికులు అర్జీలను అందిస్తే వాటిని పరిశీలించి మెజార్టీ ప్రకారం సర్వీసులను ఏర్పాటు చేస్తామని, డిపో ఆధునీకరణ పనులు నిర్వహిస్తామన్నారు. ఆయన వెంట ఆర్ఎం సుమన్ ఆర్దోని సిబ్బంది ఉన్నారు.
sitinews వీక్షకులందరికీ కూడా A P S R T C Vijayawada zonal manager Venkateswararao నమస్కారం. విజయవాడ జోన్లో మూడు జిల్లాలు ఉన్నాయండి. పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా. మొత్తం ముప్పై ఐదు డిపోల నుంచి ఏపీఎస్ఆర్టీసీ సర్వీసులు ప్రజలకి అందిస్తున్నాము. దాదాపు మూడు వేల బస్ సర్వీసులు వివిధ ప్రాంతాలకి ప్రయాణికుల యొక్క రవాణా సౌకర్యాలకి అనుగుణంగా తిరుగుతున్నాయి. ఈ ఏపీఎస్ఆర్టీసీ అనేది భద్రతకి మారుపేరు. సో సేఫ్టీ విషయమై మేము అనేక చర్యలు తీసుకుంటున్నాము. ప్రమాదాల రేటు తగ్గడానికి కూడా డ్రైవర్లకి మా ట్రైనింగ్ కాలేజీలో వారికి శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నాము. అలాగే బస్సుల కండిషన్ బాగుండేలాగా, సమయానికి బస్సులు ఆపరేట్ అయ్యేలాగా, అలాగే ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా సిబ్బంది మెలిగేలాగా చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు వినుకొండ డిపో తనిఖీలో భాగంగా ఈ డిపో యొక్క పనితీరుని పరిశీలించడం జరిగింది. ఈ డిపోలో మొత్తం నూట ఒక్క సర్వీసులు ఆపరేట్ అవుతున్నాయి. అరవై ఆర్టీసీ, నలభై హైర్ బస్సులు తిరుగుతున్నాయి. ఒక ఇందిరా సర్వీస్ హైదరాబాద్కు ఉంది ఇక్కడ. అలాగే ఐదు సూపర్ లగ్జరీ సర్వీసులు ఉన్నాయి బెంగళూరు హైదరాబాద్కి. అలాగే ఎక్స్ప్రెస్ సర్వీసులు గ్రామీణ ప్రాంతాలకి సర్వీసులు కూడా ఆపరేట్ అవుతున్నాయి. ఇక్కడ ప్రయాణికులకు సంబంధించినటువంటి బస్ స్టాండ్లో ఉన్నటువంటి సౌకర్యాలు, అలాగే గ్యారేజ్లో ఉన్నటువంటి సౌకర్యాలు, అలాగే సిబ్బంది పనితీరు, వారిని ప్రోత్సాహకాలు ఇచ్చి బాగా పనిచేసిన సిబ్బందిని ప్రోత్సాహకాలు ఇచ్చి ఇంకా వారితోటి మెరుగైన సేవలు అందించేలాగా, అలాగే ప్రయాణికుల యొక్క సమస్యలు ఎప్పటికప్పుడు యాప్ ద్వారా, ఫోన్ ద్వారా, అలాగే ప్రత్యక్షంగా బస్టాండ్ కంప్లైంట్ బుక్ ద్వారా కూడా తీసుకుని ఎప్పటికప్పుడు పరిష్కరించవలసిందిగా కూడా డిపో మేనేజర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా ఎక్కడైనా అవసరం ఉన్న మేరకు అదనపు బస్ సర్వీసులు, వారాంతంలో స్పెషల్ సర్వీసులు, అట్లాగే పోటీ పరీక్షలు ఉన్నప్పుడు అదనపు బస్ సర్వీసులు కూడా మేము ప్రజలకు అందిస్తాము. భద్రతకు మారిపోయిన మారిపోయినటువంటి ఏపీఎస్ఆర్టీసీని ఆదరించండి, ఆర్టీసీ అభివృద్ధికి తోడ్పడండి. పాయింట్ జీరో ఎయిట్ అంటే ఒక లక్ష కిలోమీటర్లకి పాయింట్ జీరో ఎయిట్ ప్రమాదాల రేటు ఉంది. ఈ నెలలో కొంతవరకు, ఆగస్టు నెలలో కొంతవరకు తగ్గు తగ్గుముఖం పట్టింది. ఇంకా ఇంకొక వారము ఉంది. రాబోయే రోజుల్లో కూడా వాహనాల యొక్క braking system, light system, steering system ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం, అలాగే డ్రైవర్లకి డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే రోడ్డు మీద ప్రమాదాలు నివారించడానికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇవ్వడం, ఇట్లాంటి చర్యల వల్ల గణనీయంగా ప్రమాదాలు తగ్గుతాయని చెప్పి ఆశిస్తున్నాం. ఒక ఏడు ప్లాట్ఫారాలతోటి నలభై లక్షల వ్యయంతో ఈ ఆర్థిక సంవత్సరంలో విస్తరణ పథకాలు అమలు చేస్తాం.
అదనంగా
అప్పుడు మీరు చెప్పిన సమస్య తీరుతుంది. నలభై లక్షలు ప్లాట్ఫారాలు ఎన్ని?
నలభై లక్షలు. ఇది ఎంత ఏరియా?
ఒకటి.
ఇక్కడ ఇంకొక సెవెన్ ప్లాట్ఫామ్స్ వస్తాయి. అంటే మేము ఎక్స్పాన్షన్ ప్రపోజల్ ఉంది
ఆహా, అయితే ఇప్పుడు పది కోట్ల వరకు జోన్ ఏది ఉంది
ఉంది అంటే ఇంకో మేజర్ వర్క్ ఒకటి ఏమంటే గుంటూరు వన్ డిపోలో గుంటూరు వన్ డిపోలో డ్రైన్ ప్రాబ్లం ఉంది. కొద్దిగా వాటర్ స్టాగ్నేషన్ అవుతూ ఉంటుంది, రెయిన్ వాటర్. సో దానికి ఒక సపరేట్ డ్రైన్ కన్స్ట్రక్ట్ చేసి మున్సిపల్ డ్రైన్తో కలుపుతున్నాం. అది కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. అది కూడా వర్క్ తొందరలో స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు. గతంలో ఏమంటే ఆర్టీసీ సమయపాలన పాటించాలన్నా లేకపోతే సక్రమైనటువంటి సర్వీస్ చేయాలన్నా కూడా సిబ్బంది యొక్క పాత్ర చాలా ముఖ్యమైనదండి. అయితే సిబ్బందికి ఏ ఎవరికి ఏ డ్యూటీ రావాలి అనేది సీనియారిటీ ప్రాతిపదికన డ్యూటీలు వేయడం జరుగుతుంది. అయితే గతంలో మాన్యువల్గా జరిగేది, అంటే కంట్రోలర్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు వీళ్ళు నిర్ధారించేవారు. అయితే అప్పుడు కొంత ఈ ఇంతమంది దాదాపు ఒక మూడు వందల మంది వరకు ఉంటారు కాబట్టి సిబ్బందికి కొంచెం ఏదైనా ఇబ్బందులు, కొద్దిగా ఈ అవకతవకలు లాంటివి జరిగేటువంటి అవకాశాలు ఉండేవి దాంట్లో మాన్యువల్ మెథడ్ కాబట్టి. అయితే డిజిటల్ చార్ట్ ఏం చేస్తుందంటే సీనియారిటీ ప్రాతిపదికన వాళ్ళ యొక్క చాయిస్ ఏంటనేది ఒక ముప్పై చాయిస్ల వరకు కూడా దాంట్లో కంప్యూటర్ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత వాళ్ళు కోరుకున్న వాళ్ళల్లో సీనియర్లకి వాళ్ళు కోరుకున్న డ్యూటీ కీలు ఇవ్వబడతాయి. అయితే వీళ్ళు ఎవరైనా రిటైర్ అయినా లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫర్ అయినా ఏమైనా రిజల్టెంట్ వచ్చేటటువంటి ఖాళీలు ఎవరైతే అంతకుముందు కోరుకుని ఉన్నారో, వెయిటింగ్ లిస్ట్ లాగా ఉన్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా కంప్యూటరు నెల అయ్యేసరికి ఫిక్స్ చేసి తీసేస్తుంది.
అలా
అంటే స్లైడింగ్ అంటారు దాన్ని. సో ఇట్లా చేయడం వల్ల ఏంటంటే పారదర్శకత ఉంటుంది. సిబ్బందికి ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా మాకు సక్రమంగా వస్తాయనేటువంటి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సో దీనివల్ల వాళ్ళ యొక్క కమిట్మెంట్ లెవెల్ పెరగడం వల్ల మెరుగైన సేవలు ప్రజలకి అందుతాయండి. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచిది.
మనం ఇరవై ఐదు మంది లేడీస్ అంటే మేము మాకుండే కీస్ వచ్చేసి టోటల్ కీసు టోటల్ కీస్ ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఉన్నాయి సార్. ఇరవై నాలుగు ఇరవై
మనం దాంట్లో ఒక మూడు కీసు ఇయర్ మార్క్ చేసాం లేడీస్. అంటే మూడు కీసు లేడీస్ మాత్రమే అప్లై చేసుకోగలరు, జెంట్స్ దానికి ఎలిజిబుల్ కాదు.
దాంట్లో జెంట్స్కి అవకాశం.
సో దాంట్లో ఇరవై ఐదులో ఇరవై ఒకటి దాంట్లో అకామిడేట్ అయిపోతుంది. మిగతా వాళ్ళు జనరల్ కేసులో లేడీస్ దాంట్లోనే వేసుకోవచ్చు, చాయిస్ జనరల్ కేసులోనే వేసుకోవచ్చు. లేడీస్ కేసులో వేస్తే వేసుకుంటే లేడీస్లోనే లేడీస్ కేసులోనే వాళ్ళకి అలా అలాట్మెంట్ అయిపోతుంది. లేదా జనరల్ కేసు కూడా వేసుకోవచ్చు. సో
లిఖితపూర్వకంగా అంటే ప్రయాణికుల సంఘం కానీ లేకపోతే ఎనీ ఫోరం లేదా ప్రజాప్రతినిధులు కానీ, అంటే ఇటీవల కాలంలో అట్లా ఏమైనా ఉందేమో చూడండి.
నర్సరావుపేట ఉంది కదండి, నమస్తే, Narasaraopet bus station expansion proposal ఉందా?
అట్లాంటిది ఏదైనా ఉంటే మేము ఏంటంటే డిమాండ్ సర్వే చేస్తాము. డిమాండ్ సర్వే చేసి సాధారణంగా ఏంటంటే ఈ పట్టణాలకి వీకెండ్స్లో వెళ్తూ ఉంటారు.
ప్రపోజల్ ఉందా లేదా? ఈ బడ్జెట్లో ఎందుకు అవసరం
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీకెండ్స్లో మేము పెట్టి చూస్తాం. ఇప్పుడు ఉదాహరణకి వినుకొండ నుంచి చెన్నై వెళ్ళాలి అంటే శుక్రవారాలు శనివారాలు కనుక మేము ఫస్ట్ పెడితే అవి కనుక నిండే అనుకోండి, బాగా ఫుల్ అవుతూ ఉంటే అప్పుడు మెల్లమెల్లగా మిగతా వారాల్లో కూడా వాటిని పెంచుతాము.
నాకు తెలియదు, అది అమౌంట్ కొంచెం అది
రెగ్యులర్గా అట్లా ఉంటే ఆర్ఎం గారు బస్ సర్వీస్ అనేది పెడతారు.
అవును. ఇప్పుడు చెన్నై ఇప్పుడు చెన్నై స్పెషల్ ఏమన్నా తిప్పుతున్నారా ఇట్లా?
ఇది లాంగ్ డిస్టెన్స్ అంటే ప్రస్తుతం వీకెండ్స్లో కూడా demand ఏమి కనబడట్లా.
Specials, weekend specials వీకెండ్ స్పెషల్స్ ఉంటే కొద్దిగా కొద్దిగా డిమాండ్ ఉన్నట్టు లెక్క.
ఫెస్టివల్ అప్పుడు బెంగళూరుకి అట్లా తిప్పుతున్నాను.
అదే బెంగళూరు ఉంటుంది, హైదరాబాద్ ఎలాగో మనకుంది.
వీకెండ్ స్పెషల్స్ సాటర్డే సండే ఇక్కడ నుంచి హైదరాబాద్ బాగుంటుంది, అదేవిధంగా మాచర్ల నుంచి హైదరాబాద్ బాగుంటుంది.
బెంగళూరు ఇంకోటి ఏంటంటే సార్, బెంగళూరుకి ఇంకో బస్సు అది మన కనిగిరి మీద నుంచి వేసినట్లయితే బాగుంటుంది అనేది ప్రయాణికుల నుంచి విజ్ఞప్తి ఉంది.
అది ఇంటర్ ఇంట్రెస్ట్.
విజయవాడ డిమాండ్ ఉంది సార్ మనకి బాగా.
బాగా విజయవాడ
విజయవాడ ఇటీవల రెండు పెంచాము, అల్ట్రా డీలక్స్ పెంచాం
విజయవాడ అండ్ హైదరాబాద్
విజయవాడ అంటే ఇప్పుడు ఈ వీళ్ళ ఈ వినుకొండ విజయవాడలు ఏడున్నాయి.
కదా.
అంటే ఒకటి అంటే నేను అంటే ఒక ప్రతిపాదన ఏం చెప్తున్నానంటే, అంటే ప్రాక్టికల్గా ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి మూడున్నర గంటల ప్రయాణం అంటున్నారు కదా విజయవాడ, మూడున్నర గంటల ప్రయాణంలో గుంటూరు టచ్ చేయకుండా వెళ్తే ఎట్లా ఉంటుంది అనేది వీళ్ళతో చర్చించాము. ఎందుకంటే ఎందుకంటే గుంటూరు లోపలికి పోయి రావాలంటే అరగంట సేపు పడుతుంది.
డైరెక్ట్ విజయవాడ.
సో నరసరావుపేట వరకు బాగానే ఉంది కానీ గుంటూరు ప్యాసింజర్లకి మనం బస్సు సౌకర్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. సో అది డిఎం గారిని పరిశీలించమని చెప్పడం జరిగింది. మీ అభిప్రాయం అంటే ఒక అరగంట టైం కలిసి వస్తుంది,
అప్పుడు మన కొత్త రూట్ ఎటు వెళ్ళాలి సార్?
బైపాస్ ఉంది
బైపాస్లోంచి వెళ్ళిపోవడానికి లేదా?
నల్లపాటి నుంచి,
బైపాస్ అటు నల్లపాడు నుంచి బైపాస్ వేసారు సార్.
అంటే గుంటూరు సిటీలో రాకుండా సార్ నల్లపాటి నుంచి మనకి బైపాస్ వేశారు కదా మధ్య
అది ఇప్పుడు మనం వచ్చాము అలాగే కదా వచ్చింది.
ఆ గుర్రంపాడు వంతెన.
సార్.
కార్పొరేషన్లో రాష్ట్రంలో నూట ఇరవై ఎనిమిది డిపోలు ఉన్నాయి.
కార్పొరేషన్
నూట ఇరవై ఎనిమిది డిపోల్లో దాదాపు డెబ్బై డిపోల వరకు అమలు జరిగింది ఇప్పటికి.
ఓ సిక్స్టీ పర్సెంట్
మెజారిటీ
సో మిగతావి కూడా ఇంకా అయిపోతాయి రాబోయే ఒక వారం పది రోజుల్లో అయిపోతాయి, చాలా చోట్ల అయిపోతుంది.
వారంలో అంత పూర్తి అవుతుంది కార్పొరేషన్ మొత్తం.
రైతన్నకు త్వరలోనే సాగునీటిని ప్రభుత్వం విడుదల చేస్తుందని వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. శావల్యాపురం మండల కేంద్రం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం సాగునీటిని అందిస్తుందన్నారు. అదేవిధంగా బొల్లాపల్లి మండలంలో ఆర్ఎస్ఆర్ పైబడిన భూముల సమస్యలను పరిష్కరిస్తామన్నారు. రైతులకు సబ్సిడీపై విత్తనాలు, ఎరువులు అందించడం జరుగుతుందన్నారు. ఇంకుపాలెం సమీపంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. దీంతో వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందన్నారు. ఆయన వెంట వైకాపా నాయకులు పాల్గొన్నారు.
వినుకొండ నియోజకవర్గ రైతులందరూ కూడా మరి బ్రహ్మాండంగా వర్షాలు పడటం, అదేవిధంగా నాగార్జున సాగరు పూర్తి స్థాయిలో మరి నిండుకుండలా నిండటం, మరి రోజువారీగా కూడా బ్రహ్మాండమైనటువంటి వర్షాలతో రైతులందరూ కూడా పంటలు పండించుకునే విధంగా మరి విత్తనాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విత్తనాలు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. సమర్థవంతంగా ఎరువులు కూడా యూరియా కానివ్వండి, అదేవిధంగా జింకు కానివ్వండి, ఫాస్ఫేట్ కానివ్వండి, అన్నీ సమర్థవంతంగా మనం సరిపోను గోడౌన్స్ నింపుకోవడం జరిగింది ప్రభుత్వం తరపు నుంచి కూడా. మరి ఈరోజు ఏ విధంగా ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ పార్క్ దాదాపుగా వంద ఎకరాల్లో బ్రహ్మాండమైనటువంటి ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. ఆ ఇండస్ట్రీ పార్కులో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ఆ ఇండస్ట్రీకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. స్థలం సబ్సిడీ ఎస్సీలకి, బీసీలకి ముప్పై ఇరవై లక్షల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదే జనరల్ కేటగిరీలో ఇరవై పది లక్షలు స్థలానికి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇండస్ట్రీ సబ్సిడీ జనరల్ కేటగిరీలో కూడా ముప్పై లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా current subsidy S C, S T, B C my వాళ్ళకి రూపాయిన్నర సబ్సిడీ కరెంట్ సబ్సిడీ యూనిట్కి ఇస్తే, అదే జనరల్ కేటగిరీలో రూపాయి సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది యూనిట్ లెక్కలో. అదేవిధంగా రెండు కోట్ల లోన్ తీసుకున్నా కూడా ఈ పార్కులో కట్టుకున్న ఇండస్ట్రీకి పావలా వడ్డీకే ఏర్పాటు చేస్తాం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అందరికీ అన్ని విధాల బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు కల్పిస్తాం. ఐదు సంవత్సరాలు కూడా జిఎస్టీ కట్టనక్కర్లేదు. అక్కడ ఇండస్ట్రీ పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టే పని లేదు. అక్కడ అవన్నీ కూడా రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా వినుకొండ పట్టణానికి వస్తున్నాయి.
వినుకొండ పోలీస్ స్టేషన్ నందు జరిగిన స్పందన కార్యక్రమంలో అందిన అర్జీలను నర్సరావుపేట డీఎస్పీ వీరారెడ్డి శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన అర్జీలను పరిశీలించి సమస్యలను పరిష్కరించే విధంగా సిబ్బందికి సూచనలు అందించారు. ప్రజలకు పోలీసులు మరింత చేరువ అయ్యే కార్యక్రమంలో భాగంగా అర్జీలను పరిశీలించేందుకు వచ్చినట్లు పేర్కొన్నారు. ఆయన వెంట ఆయన వెంట ఎస్ఐ హసాన్ సిబ్బంది ఉన్నారు. విద్యార్థులకు ఏపీఎస్ ఆర్టీసీ అందిస్తున్న బస్ పాస్ పరిధి పెంచినట్లు ఆర్టీసీ ఆర్ఎం సుమాన్ ఆర్దోని తెలిపారు. వినుకొండ ఆర్టీసీ డిపోను జోనల్ మేనేజర్తో కలిసి సందర్శించిన ఆయన సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిజిటల్ ఛార్జ్ గురించి సిబ్బంది ఆందోళన చెందడంతో సందేహాలను నివృత్తి చేశారు. అదేవిధంగా విద్యార్థులకు ఆర్టీసీ అందిస్తున్న బస్ పాస్ పరిధి ముప్పై ఐదు కిలోమీటర్ల నుండి యాభై కిలోమీటర్లకు పెంచడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. స్టూడెంట్స్ కన్సెషనల్ బస్ పాసెస్ అంటే free passes below twelve years ఉండే స్కూల్ స్టూడెంట్స్ స్కూల్ స్టూడెంట్స్కి ఇస్తాం. Above twelve years college students, junior inter, degree college స్టూడెంట్స్కి మేము అది కూడా కన్సెషనల్ పాసెస్ ఇస్తున్నాం కదా. వాటిని ఇప్పటి వరకు ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ఇచ్చేవాడు. ఫ్రమ్ వాళ్ళ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ ఏదైతే ఇస్తామో అది ముప్పై ఐదు కిలోమీటర్లు మ్యాక్సిమం లిమిట్. సో ఇటీ ఇటీవల జస్ట్ వన్ వీక్ బ్యాక్ నాలుగైదు రోజుల క్రితమే మాకు సర్కులర్ వచ్చింది. ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వరకు పరిధి పెంచింది. ఇప్పుడు వరకు ముప్పై ఐదు కిలోమీటర్ల వరకే ఉందండి ఫెసిలిటీ. ఈ ముప్పై ఐదు కిలోమీటర్లకి మా మంత్లీ పాస్ ఫేరు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు మంత్లీ, రెండు వందల డెబ్బై రూపాయలు మంత్లీ. అదే నా మూడు నెలలకు క్వార్టర్లీ అయితే ఏడు వందల డెబ్బై ఐదు, ఇయర్లీ అయితే రెండు వేల ఏడు వందలు ముప్పై ఐదు కిలోమీటర్లకి. అది స్టూడెంట్స్కి మాత్రమే కన్సెషనల్ వస్తుంది, అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా కన్సెషన్ వస్తుంది. సో ఈ నలభై కిలోమీటర్లకి ఇప్పుడు ఫేరు ఇప్పుడు ముప్పై ఐదు దాటి యాభై కిలోమీటర్ల వరకు కూడా ప్రభుత్వము ఆర్టీసీ సంస్థ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇది నలభై కిలోమీటర్లకి ఛార్జ్ వచ్చేసి మంత్లీ మూడు వందల ఇరవై, నలభై ఐదు వచ్చేసి మూడు వందల డెబ్బై, యాభై వచ్చేసి నాలుగు వందల ఇరవై. సో ఈ విధంగా ఫెసిలిటీ పెంచారు. ఎందుకంటే ఎక్కువ కాలేజీలు దూరం ముప్పై ఐదు కిలోమీటర్లు దాటి ఉన్నాయనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ అదనపు ఫెసిలిటీ కల్పించింది. Thirty five percent thirty five పర్సెంటే కదా కన్సెషన్. ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్లకు పెంచుతూ కన్సెషనల్ బస్ పాస్ పరిధి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఫెసిలిటీ ఒకటి ఫస్ట్ సెప్టెంబర్ నుంచి అమల్లోకి వస్తుంది. ఫస్ట్ నుంచి స్టూడెంట్స్ యాభై కిలోమీటర్ల వరకు కూడా ట్రావెల్ చేసే ఫెసిలిటీ ప్రభుత్వం కల్పించింది.
కాన్పు కోసం వైద్యశాలకు వెళ్తున్న గర్భిణి వన్ not eight వాహనంలో ప్రసవించిన సంఘటన శుక్రవారం జరిగింది. బొల్లాపల్లి మండలం మాలపాడు తండాకు చెందిన మేరాజోత్ బాలశ్రీబాయి అనే గర్భిణికి పుట్టి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు వన్ not eight వాహనంలో వినుకొండకు బయలుదేరారు. మార్గమధ్యమైన వెల్లటూరు వద్దకు రాగానే బాలశ్రీకు నొప్పులు అధికం కావడంతో వన్ not eight సిబ్బంది కాన్పు పోశారు. తొలి కాన్పులో బాలశ్రీ పాపకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో వన్ not eight సిబ్బంది సేవలను పలువురు అభినందించారు. వేప చెట్టు నుండి పాలు కారుతున్న సంఘటన బొల్లాపల్లి మండలం బండ్లమోటు గ్రామంలోని పాత మైనింగ్ సమీపంలో చోటు చేసుకుంది. ఓ వేప చెట్టు నుండి దారాపాతంగా పాలు కారుతున్నాయనే సమాచారం మేరకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి తిలకిస్తున్నారు. దేవుడి మహిమ అంటూ కొందరు మహిళలు వేప చెట్టుకు పసుపు కుంకుమలతో పూజలు చేపట్టారు. అయితే చెట్టు నుండి తెల్లటి ద్రవం ధారాళంగా కారుతున్నాయని, ఇది సర్వరోగ నివారణి అని భక్తులు చర్చించుకుంటున్నారు.
వినుకొండ కొండ మీద వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానానికి చేపడుతున్న ఘాట్ రోడ్ నిర్మాణ పనులు నిలిచిపోవడంతో వెంటనే నిధులు విడుదల చేసి పనులు చేపట్టాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యంకు విశ్రాంతి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా లేఖ వ్రాశారు. వినుకొండ ఘాట్ రోడ్ నిర్మాణ పనులకు గతంలో భూమి పూజ చేసిన మోహన్ కందాకు పనులు నిలిచిపోయిన విషయం Para association for rural development అధ్యక్షులు డాక్టర్ పారా లక్ష్మయ్య తెలపడంతో స్పందించిన మోహన్ కందా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ ద్వారా పరిస్థితిని వివరించారు. ఆయన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.